ఎంతో గ్రాండ్గా జరిగిన బుల్లితెర నటుడు మానస్ ఎంగేజ్మెంట్ వీడియో సోషల్ మీడియా వైరల్గా మారింది. మానస్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. తను ఎన్నో సీరియల్ నటించి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే ప్రస్తుతం మా బ్రహ్మముడి సీరియల్తో మన అందరినీ ఆకట్టుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. బ్రహ్మముడి సీరియల్ మంచి టాప్ వన్ పొజిషన్లో దూసుకుపోతున్న టైంలో తన ఎంగేజ్మెంట్ చేసుకున్న బ్యూటిఫుల్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చాడు మానస్. మానస్ ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా అంటూ సీరియల్ అప్డేట్తో పాటు ఫ్యామిలీ అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు నేరుగా షేర్ చేసుకుంటూ వస్తాడు. అయితే బ్రహ్మముడి సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నాడు Manas. Manas engagement photos social media వైరల్గా మారి ఆ ఫోటో చూస్తున్న అభిమానులందరూ సో క్యూట్, బ్యూటిఫుల్, మీరు ఇలా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం అంటూ మానస్ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వస్తున్నారు సెలబ్రిటీలతో పాటు తోటి అభిమానులు కూడా. మానస్ ఎంగేజ్మెంట్ సంబంధించిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.